రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పెద్దకడబూరు టౌన్లోని ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు, మంత్రాలయం TDP incharge N Raghavendra Reddy గారు, బీజేపీ ఇన్ఛార్జ్ ఎన్వి విష్ణువర్ధన్ రెడ్డి గారు, జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ, రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి, మండల కన్వీనర్ బసలదొడ్డి ఈరన్న, నరవ శశిరేఖ హనుమంత్ రెడ్డి, మండల స్పెషల్ ఆఫీసర్ వెంకటేష్ గారు, ఎంపీడీఓ జనార్దన్ గారు పాల్గొని అధికారులు ఏర్పాటు చేసిన సభలో ఎంపీ మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల్లో మంత్రాలయ అభివృద్ధిలో పెనుమార్పులు వస్తాయని, అలాగే కూటమి ప్రభుత్వం చేయబోతున్న కొన్ని ప్రాజెక్టుల గురించి మాట్లాడారు.
ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన పార్లమెంట్ సభ్యులు ఎంపీ పంచలింగాల నాగరాజన్ గారికి, రమాకాంత్ రెడ్డి అన్న గారికి, శశిరేఖమ్మ గారికి, బసందొడ్డి ఈరన్న గారికి, జనసేన లక్ష్మణన్న గారికి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి విష్ణు గారికి, వేదికపై ఉన్న ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అన్ని మండలాల స్పెషల్ ఆఫీసర్ అధికారులకు, స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎంపీడీఓ గారికి, అందరికి కూడా నా అన్నదమ్ములు, నా తోటి కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక 100 రోజుల్లో 100 కార్యక్రమాలు సాధించడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా ఏదైతే సూపర్ 6 పథకాలు ఇచ్చాడో ఇచ్చిన మాట ప్రకారంగానే అవ్వతాతలకు మొట్టమొదటి సంతకం చేసి ఒకే నెలలో 1000 రూపాయలు పెంచి, గత ప్రభుత్వం అప్పు కూడా 3000 రూపాయలు ఉంటే అది కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. రెండు కలిపి 7000 రూపాయలు ఒకే నెలలో ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహాయ సహకారంతో ఈరోజు మన రాజధానికి అయితే 12,500 కోట్లు ఒకే రోజు 13,000 చిల్లర గ్రామ సభల్లో ఒకే రోజు పెట్టి వరల్డ్ రికార్డు సాధించిన ఘనత కూడా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దక్కిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇలా ప్రతి సంక్షేమ పథకాలు ఒకటి కాదు, రెండు కాదు, రోడ్లకు కూడా ఇందాక మన రోడ్లు కూడా చాలా డ్యామేజ్ ఉన్నాయి.
మనం కూడా చెప్పడం, ఇంజనీర్లకు చెప్పడం జరిగింది. తొందరలో ఎస్టిమేషన్ వేసి ఇస్తే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా శాంక్షన్ చేయించుకొని వస్తా అని కూడా చెప్పాను. మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా మొన్ననే 290 కోట్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన మండలానికి ఎంత వీలైతే అంత సాధించుకొని మన రోడ్లు బాగు చేసుకునేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అనేక రకాలుగా అభివృద్ధి బాటలో నడుపుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మనమందరం కూడా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త కూడా కష్టపడి నియోజకవర్గంలో, గ్రామాల్లో అన్ని విధాలుగా మేము సహకారం ఉంటాం. మీరేం మీ కష్టం 5 సంవత్సరాలు అనుభవించిన కష్టం మాకు గుర్తుంది. ఎవరైతే బాగా కష్టపడిన ప్రతి కార్యకర్తకి న్యాయం జరిగే వరకు మీ వెనకాలే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి సమయం లేదు, అన్నగారు కర్నూలు.